ఒక హాఫ్ కిలో మటన్ తీసుకున్నాను. దీన్ని బాగా ఒకసారి కడిగి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు దీని మ్యారినేషన్ కోసం చూపిస్తాను. ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి పెరుగును వేసుకోవాలి. పెరుగును బాగా బీట్ చేసుకోవాలి, ఉండలు లేకుండా. ఇప్పుడు ఇందులోకి తగినంత కారం, పసుపు, ఉప్పు, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, కొంచెం బిర్యానీ మసాలా, కొంచెం mutton masala, అల్లం వెల్లుల్లి పేస్ట్, వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇందులోకి ముందుగా కడిగి పెట్టుకున్న హాఫ్ కిలో మటన్ ఉంది కదా, అది వేసుకోవాలి. వేసుకొని బాగా ఇదంతా ముక్కకు పట్టేటట్లు కలుపుకోవాలి. కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ అనమాట ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక హాఫ్ అన్ అవర్, బయట ఉంటే ఒక 1 అవర్ మ్యారినేట్ చేసుకోండి. లేదంటే ముందు రోజు నైట్ నానబెట్టుకున్న ఇలాగ కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట నెక్స్ట్ డేకి. ఇప్పుడు ఇందులోకి కొంచెం పుదీనా, ఒక 2 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి వేసుకుంటున్నాను. అలానే కొంచెం కొత్తిమీర. వీటన్నిటిని మళ్ళీ ఇంకా బాగా కలుపుకొని ఇంకా పెట్టేసుకోవడమే ఫ్రిడ్జ్లోని. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్ని. ఇదిగోండి, ఆనియన్స్ ఫ్రై అయిపోయి ఇప్పుడు వీటన్నిటిని ఒక బౌల్లోకి తీసుకుంటాను. ఇప్పుడు ఇందులోకి బిర్యానీ మసాలా సామాన్లు అన్నీ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక ఇది కొంచెం ఫ్రై అయ్యాయి. ఫ్రై అయ్యాక ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా, ఈ మటన్ ఇందులో వేసుకోవాలి.
వేసుకున్నాక దీన్ని ఒక 5 నిమిషాల పాటు అలాగా ఫ్రై అవ్వనివ్వండి. ఇప్పుడు ఇందులోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ ఉన్నాయి కదా, వాటిని వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు అలా ఉండనివ్వాలి. దీన్ని మూత పెట్టకుండా మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసుకొని ఒక 5 to 6 whistles పెట్టుకోవాలి. ఇదిగోండి మటన్ ఇలా ఉడికిపోయిందనమాట. ఇంకప్పుడు దీనికి దమ్ బిర్యానీ చేసేసుకోవడమే.